హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నేను ఏడు శనివారాల వ్రతం చేసుకుంటున్నాను కదా, సో దానికి సంబంధించి నాకు తెలిసిన, నేను తెలుసుకున్న కొన్ని పాయింట్స్ ఇందులో చెప్దాము అని అని చెప్పని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి ఆరో వారం అనమాట. ఆల్రెడీ ఐదు వారాలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాను. ఇదేమో ఆరో వారము. సో ఇంకొక వారం కూడా ఉంది. అలానే ఎనిమిదో వారం కూడా చేయాలి అని అంటున్నారు. మరి అది నాకు కరెక్ట్గా తెలియదు. సో ఇంకొకసారి నేను యూట్యూబ్లో కొంతమంది చెప్తూ ఉంటారు కదా, వాళ్ళని చూసి చేసుకోవాలి. ఇంకొక వారం ఉంది యాక్చువల్గా, ఏడు వారాలు అని అంటే ఇంకొక వారమే ఉంది. ఇదేమో ఆరో వారము. సో ఈ ఆరు వారాలు నేను ఎలా చేసుకున్నాను, ఏమేమి నేను పాటించాను అని చెప్పి అనేది ఇందులో ఈ వీడియోలో నాకు తెలిసినవి, నేను కూడా యూట్యూబ్ చూసే తెలుసుకున్నవే అనమాట. సో అవి ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తానమాట. ఇంకా ఆ రోజు ముందు రోజు నైటే నేను అన్నీ ఇంకా దీపారాధన అన్నీ క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నాను. ఫ్రైడే రోజు మామూలుగా క్లీన్ చేయకూడదు అని అంటారు, కానీ దీపాలు కొండెక్కిన తర్వాత నైట్ క్లీన్ చేసుకున్నాను అనమాట. అంటే డైలీ పెట్టేటివి కూడా ఇంకా ఫ్రైడే రోజే, మామూలుగా అయితే థర్స్డే అలా క్లీన్ చేసుకొని ఫ్రైడే పూజ చేసుకుంటాను. ఇంకా ఇప్పుడు శనివారాలు వ్రతం చేస్తున్నాను కాబట్టి సా ఫ్రైడే రోజు సాటర్డేకి కావాల్సినవన్నీ ఎలాగో క్లీన్ చేసుకోవాలి కదా అని చెప్పని ఇంకా అవి కూడా ఫ్రైడేనే కడుక్కుంటున్నాను అనమాట. ఫ్రైడే రోజు ఈవినింగ్ అంటే నైటు నాకు కాల్ ఉంటుంది, అది అయిన తర్వాత అన్నీ ఇంకా క్లీన్ చేసుకొని పెట్టేసుకుంటాను తుడుచుకునేసి. ఇంక ఇది పొద్దున్నే ఫైవ్ థర్టీ సిక్స్ లోపల లెగిసేస్తాను అనమాట. లేచి ఇంకా ఆ రోజు మా వాడికి ఫుల్ డే ఉన్నింది స్కూల్, అందుకని వాడికి లంచ్ బాక్స్ చేయాలి, టిఫిన్ చేయాలి, అన్నీ చేయాలి కాబట్టి స్నానం చేసుకొని ఫస్ట్ ఇవన్నీ చేసేసాను. ఆకుకూర ఫ్రై చేశాను, కొబ్బరి చట్నీ, ఇంకా అలానే పప్పు రసం చేశాను అనమాట. ఇంకొక పక్కన పాలు కూడా పెట్టేశాను. ఇదిగోండి సెవెన్ అయింది ఆల్మోస్ట్, అన్ని వంటలు అయితే దగ్గర దగ్గరికి అయిపోవచ్చాయి. ఇంకా టిఫిన్కి ఏమో దోశ వేసాను అనమాట. నైవేద్యానికి శనగలు నైటే నానబెట్టేసుకున్నాను. దాంట్లో కొన్ని పచ్చివి పక్కన పెట్టేసి దేవుడి దగ్గరికి నైవేద్యానికని, ఇంకా కొన్నేమో ఉడకబెట్టేసుకున్నాను అనమాట తినడానికి అని అన్నట్టు. ఇంక ఇదిగోండి పప్పు రసానికి ఉడకబెట్టేసి బాగా ఎనిపేసి పెట్టుకున్నాను. ఇంకా దాంట్లో రసం పొడేసి తిరవాత వేసేసుకోవడమే. దీనికి తెల్లగడ్డలు మామూలుగా రసంకి ఎలా తిరవాత పెట్టుకుంటామో అలాగా ఫస్ట్ ఏమో కందిపప్పు, చింతపండు, టమాటాలు అవి కుక్కర్లో పెట్టేసి ఒక నాలుగైదు విజిల్స్ వచ్చాక తర్వాత మెత్తగా రుద్దేసుకొని ఇంక ఇలాగా రసం పొడేసి తిరవాత పెట్టేసుకోవడమే. టేస్ట్ ఏం చాలా బాగుంటుంది అనమాట. కానీ ఎక్కువ చెయ్యను అనమాట. అంటే మేము ఉన్నదే ముగ్గురము, ఇంకా అక్క చెయ్యకపోతే కొంచెం యూజ్ అవుతుంది, కానీ అక్క కూడా రసం చేసింది అంటే ఇంకా వేస్ట్ అయిపోతుంది అనమాట. అక్క మ్యాక్సిమం చేస్తుంది డైలీ రసము, అందుకని నేను ఎక్కువ రసం చేయాలన్నమాట. ఇంకా ఆ రోజు అక్క చేసి ఉంటుందిలే అని చెప్పి అన్నట్టు చేశాను, కానీ అక్క కూడా చేసింది, సో వేస్ట్ అయిపోతుందని చేయాలన్నమాట. ఎక్కువ మాకు ఇట్లా పచ్చళ్ళు, ఫ్రైలు, అంటే ఫ్రై అంటే తాలింపు అంటాం మా సైడు, సో అలాంటివే బాగా అవుతాయి. లేదంటే పుల్లకూరలు, పులుసు కూరలు ఇలాంటివి. ఇంకా రెండు మూడు చేసాము అంటే ఇంకా అన్నీ మిగులుతాయి. ఆ రోజు ఏమంటే చట్నీ తాలింపు ఏమో అయిపోయింది, ఆకు ఫ్రై చేశాను అది, కానీ రసం అయితే చాలా మిగిలిపోయిందనమాట. సో అదే అది ఇంకా సేల్ అవ్వలేదు. ఇంకా నేనేమో కాఫీ కలుపుకొని తాగేసాను. అంటే ఏం తినకుండా అయితే ఏమి ఉండను, ఏదో ఒకటి కాఫీ కానీ టీ కానీ తాగుతాను. పూజ అయ్యాక తర్వాత లంచ్ చేస్తాను అనమాట ఒకేసారి. ఏం తినకుండా ఉపవాసం ఉండాలి అంటారు, కానీ నాకేమో బాగా హెడేక్ వస్తుంది, ఇంకా అసలు ఏం పని చేసుకోలేను అనమాట తాగకపోతే. అది నేను మార్నింగ్ షిఫ్ట్ స్టార్ట్ అయినప్పటి నుంచి అలవాటైపోయింది అలాగా. మేము చెన్నైలో ఉన్నప్పుడేమో మార్నింగ్ ఫైవ్కే వెళ్ళిపోవాలి, అంటే మేము ఉన్నది థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నింది ఆఫీసు. సో ఫైవ్కి ఇంటి దగ్గర స్టార్ట్ అయితే సిక్స్కి లాగిన్ అయిపోతాం అనమాట. సో అప్పుడు ఇంకా వెళ్ళిన కాడ నుంచి ఏదో అది ఒకలాగా ఉండేది. త్రీ థర్టీకి లేసేదాన్ని ఆల్మోస్ట్. అలా మార్నింగ్ షిఫ్ట్స్ సెవెన్ ఇయర్స్ చేశాను అనమాట. సో ఇంకా త్రీ థర్టీకి ఫోర్కి అలా లేచి నిద్ర లేక, సో దానివల్ల కొంచెం అప్పుడు ఇంకా మా కొలీగ్స్ వాళ్ళు కూడా బాగా తాగేవాళ్ళు. సో వాళ్ళు అలా తాగుతుంటే, అది కాక చెన్నైలో కాఫీ బాగుంటుంది అనమాట ఆఫీస్లో, ఇంకా అట్లా అలవాటు అయిపోయేసి ఇప్పుడు తాగకపోతే ఏమో హెడేక్ వచ్చేస్తుంది, అందుకని కంపల్సరీగా తాగుతా అనమాట. ఇంకా అవన్నీ వంటలు చేసేసి ఇంకా పని అమ్మాయి కూడా వచ్చి తను క్లీన్ చేస్తూ ఉంటే నేను కూడా ఇంకా బెడ్షీట్లు అన్నీ మార్చేసుకొని సాటర్డే కంపల్సరీగా మార్చేసుకుంటాను అనమాట బెడ్షీట్స్ బెడ్ల పైన. ఫ్రైడే మారుస్తూ ఉన్నాను ఇంతకుముందు, ఇంకా ఇప్పుడు పూజ చేసుకుంటున్నాను కదా అని చెప్పానని సాటర్డే రోజు వాష్ చేసినవే వాడాలి కదా అని చెప్పని ఇంకా సాటర్డే మార్చుకుంటున్నాను. అవి కూడా తీసేసుకొని ఇంకా ఇక్కడ వీటికేమో అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. బొట్లు పెట్టేసుకొని ఆ దేవుడిది పటము, ఇంకా విగ్రహాలు, పూజకి ఏమేమి వాడుకుంటానో అవన్నీ నీట్గా వాష్ చేసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని పువ్వులు, తమలపాకులు ఇలాగ పీఠము అవన్నీ చేసుకున్నాను అనమాట. డైలీ దేవుడి పటాలు పూజ చేసుకుంటాం కదా, వాటికేమో ముందే పెట్టేసాను అనమాట పూలు అన్నీ. ఎందుకంటే మళ్ళీ అది పెట్టుకుంటాం కదా కింద పీఠము, సో పెట్టడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పని ముందు వాటికి దీపారాధన చేసేసి తర్వాత కింద పీఠం పెట్టుకొని రెడీ చేసుకుంటాను. ఇంకా అన్నీ చేసుకునేసి పోయి చీర కట్టుకొని వచ్చేసాను అనమాట. మ్యాక్సిమం ఈ ఆరు వారాలు చీరనే కట్టుకున్నాను అనమాట ఎవ్రీ వీక్. సో కనీసం ఇప్పుడైనా వాటిల్ని వాడదాము అని చెప్పని ఖచ్చితంగా చీర కట్టుకొని చేసుకున్నాను. ఇంకా అవన్నీ అక్కడ దేవుడి దగ్గర పెట్టుకొని పీఠం పెట్టి దాని మీద క్లాత్ వేసేసి ఇలా పెట్టేసుకున్నాను అనమాట. సో ఇంకా ఈ పూజ అనేది ఎవరు చేసుకోవాలి ఏంటి అంటే ఆనవాయితీ ఉంటేనే చేసుకోవాలా అట్లా ఏముండదు ఫస్ట్ పాయింట్. ఇప్పుడు కొన్ని అనుకోండి అంటే నోములు వ్రతాలు అలాంటివి కొన్ని ఉంటాయి కదా, అవి మన పెద్దవాళ్ళకు ఉంటేనే చేసుకుంటాము, లేదంటే లేదు. కానీ ఇదైతే ఎవరమైనా చేసుకోవచ్చు. సో ఎవరైనా హ్యాపీగా మనకు ఓపిక ఉంది అంటే ఎంత మంచిగా అయినా చేసుకోవచ్చు. లేదు అంటే సింపుల్గా దేవుడి పటం పెట్టుకొని ఒక రెండు పిండి దీపాలు పెట్టేసుకొని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కొలుచుకున్నా చాలన్నమాట. ఇంకా ఆ రోజు మొ మొత్తం ఫాస్టింగ్ ఉంటారా అంటే ఆ రోజు ఒక మొత్తం ఫాస్టింగ్ ఏమి ఉండను. పూజ అయిపోయేంత వరకు ఏం తినకుండా, అంటే పొద్దున్న కాఫీ అయితే తాగుతాను. అదే చెప్పారు కదా, మనం భోజనం గురించి తిండి గురించి ఆలోచిస్తా చేసే కన్నా అది తిని తర్వాత మనం దేవుణ్ణి కొలుచుకున్నా కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే ఎవరెవరి హెల్త్ ఒక్కొక్కటి. మన నేను ఒక వీడియో చూసాను అనమాట చాగంటి గారిది. ఎవరో ఒక ఆవిడ టెంపుల్కి వెళ్ళి ప్రసాదం పెడితే తినలేదంట. ఏమి అంటే నేను ఫాస్టింగ్ ఉన్నాను అని చెప్పి అన్నారంట. దేవుడిదే మన దగ్గరకు వచ్చి ఇస్తా ఉన్నప్పుడు తిననప్పుడు ఇంకా ఆ ఫాస్టింగ్ ఎందుకు అని అన్నట్టు అన్నారనమాట. సో దాన్ని బట్టి మనకి ఏది అనిపిస్తే అలా చేసుకోవడమే అంతే. దేవుడు ఎవ్వరి మీద పగబట్టడు. నువ్వు తింటే చెడు చేయడము, తినకపోతే మంచి చేయడము, ఉపవాసం ఉంటేనే అన్నీ అవుతాయి అంటే ఉపవాసం అంటే తినకుండా రోజులు ఫుడ్ కూడా దొరకకుండా చాలామంది ఉంటారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే టెంపుల్ దగ్గర బయట కూర్చొని ఉంటారు, వాళ్ళు తింటారో తినరో మనకు తెలియదు. ఒక రోజంతా తినని వాళ్ళు కూడా ఉంటారనమాట. అలా అయితే కనుక వాళ్ళు ఎప్పుడో కోటీశ్వర్లు అవ్వాల్సిన వాళ్ళే అనమాట. సో అలా ఏముండదు, మనం ప్రశాంతంగా పది నిమిషాల్లో దేవుడిని కొలుచుకున్నా చాలు. సో అదనమాట. సో కాబట్టి ఫాస్టింగ్ ఉండాలంటే ఓపిక ఉంటే ఖచ్చితంగా ఉండొచ్చు. అదేముంది, హెల్త్కి కూడా మంచిదే కదా. ఒక పూట మన కడుపుకి రెస్ట్ ఇచ్చాము అని అంటే అలా అయినా కూడా ఉండొచ్చు. కంపల్సరీగా మనం పొట్ట కొట్టుకొని బాగాలేకున్నా, ఇప్పుడు కొంతమందికి ఆ టైంకి తినలేదు అనుకోండి కళ్ళు తిరుగుతాయి కొంచెం. ఇప్పుడు థైరాయిడ్ అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, టైంకి తినకపోతే కళ్ళు తిరుగుతాయి. సో అది దాన్ని మళ్ళీ ఇంకొక రోగం తెచ్చుకొని దానికోసం హాస్పిటల్లో పరిగెత్తడం అవంతా ఏదైనా మనం మంచిగా ఉండడానికి ఏం చేసినా కూడా, పూజలు చేసినా వ్రతాలు చేసినా ఏం చేసినా కూడా, కాబట్టి ప్రశాంతంగా ఆ ప ఆ మనం ఎప్పుడు ఎప్పటి వరకు అయితే పూజ చేస్తామో అంతవరకు ఉండి తర్వాత తినచ్చు అనమాట. నాకు తెలిసింది, నేను కూడా తెలుసుకొని చేసింది అనమాట. సో ఇంకోటి ఏడు రోజులు ఏడు రకాలు ప్రసాదాలు చేయడము, ఏడు రకాల పళ్ళు పెట్టడము, ఏడు రకాల పువ్వులు పెట్టడము అవంతా అయితే నేనేం చేయలేదు. నాకు నచ్చింది ఒకరోజు పులిహోర చేశాను, ఒకరోజు బెల్లం అన్నం చేశాను, నువ్వులుంటలు పానకము అయితే కంపల్సరీగా ఎవ్రీ వీక్ పెట్టాను అనమాట. ఇన్నే ప్రసాదాలు చేయాలి, ఇన్నే పువ్వులు పెట్టాలి అట్లా ఏం లేదనమాట. నాకు నచ్చినట్లు నేను చేసుకున్నా అంతే. ఫ్రూట్స్ అయితే ఒక రెండు మూడు రకాలు ఏవి ఇంట్లో ఉంటే తెప్పించుకుంటాను. యాపిల్స్, బనానా బనానా అయితే కంపల్సరీ పెట్టుకుంటాను. ఇంకా ఆ తర్వాత ఇవి మన ఇష్టం అనమాట. సో అలాగా నువ్వులుంటలు పానకం అయితే కంపల్సరీగా చేసుకున్నాను అనమాట. ఇంకా కలశం అనేది మేము నార్మల్గా కూడా నేను పెట్టుకుంటాను. అంటే బ్లౌజ్ పెట్టకపోయినా కూడా కలశం చెంబులో వాటర్ వేసి అందులో కొబ్బరికాయ పెట్టి తమలపాకులు అలా పెట్టుకుంటాం కదా, అది నేను మామూలుగా నార్మల్గానే పెట్టుకుంటాను. సో అది కలశం కూడా కొంతమందికి ఆచారం ఉంటుంది, కొంతమందికి ఆచారం ఉండదు అంట, మరి నాకు కరెక్ట్గా తెలియదు. నేనైతే అలా పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత పూజ అయినాక ఈవినింగ్ అంటే మనకు కుదిరితే టెంపుల్కి వెళ్తాము, లేదు అంటే వెళ్ళలేము కదా. కొన్ని కొన్నిసార్లు కుదురుతుంది, కొన్నిసార్లు కుదరదు. అలా అని చెప్పని ఎవ్రీ వీక్ నేను టెంపుల్కి ఏం వెళ్ళలేదు. మళ్ళీ ఈవినింగ్ కూడా ఇంటి ఇంట్లోనే దీపారాధన చేసేసుకొని నార్మల్గానే దండం పెట్టుకున్నాను అనమాట. ఒక టూ వీక్స్ ఏమో వెళ్ళినట్టున్నా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాను సాటర్డే ఈవినింగ్. సో అది ఇంకా నాకు తెలిసినట్టు అది అంతే. డే టైంలో అయితే నేను నిద్రపోలేదన్నమాట. మామూలుగానే నాకు వీకెండ్స్ డే టైంలో నిద్ర రాదు. సో ఇంకా ఆ వీక్ ఆ సాటర్డేస్ అసలు నిద్రపోలేదన్నమాట. ఈవినింగ్ ఒకేసారి తినేసి పడుకోవడమే అది. ఇంకా పూజ అంతా అయ్యాక మధ్యాహ్నం వన్ థర్టీకు టూకు ఇంకా మా ఆయన నేను ఇద్దరం లంచ్ చేసేసాము. ఎందుకంటే పప్పు రసము అది వేసుకొని, మా ఆయనకేమో బాస్మతి రైస్, నేనేమో మామూలు రైస్ పెట్టుకున్నాను. నాకెందుకు అది అంత ఇష్టం ఉండదు. సో తనేమో అవే తింటారు. ఇంక ఇద్దరం పెట్టేసుకొని తినేసి మళ్ళీ ఆ రోజు ఏంటంటే పంటికి రూట్ కెనాల్కి ట్రీట్మెంట్ ఉండింది, అపాయింట్మెంట్. అందుకని ఇంకా నేను హాస్పిటల్కి వెళ్ళేసి చూపించుకొని వచ్చాను అనమాట. ఇంక ఇక్కడ నా జుట్టును చూసుకుంటా ఉన్నాను, ఎలా ఉన్న జుట్టు ఎలా అయిపోయింది అసలు, ఎంత సన్నగా అయిపోయింది అని చెప్పని అది చూసుకుంటూ ఉన్నాను. వీడియో కెమెరా ఆన్ చేస్తే చాలా జుట్టు ఉండేది నాకు. సో మొత్తం అంతా ఊడిపోయి లాస్ట్కి అలా ఉంది అంతే. సో ఇంకా ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే సో తప్పకుండా లైక్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.